తాండూరు గడ్డ కాంగ్రెస్ అడ్డా అని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు. ఎంపీ ఎన్నికల్లో భాగంగా మే ఆరున A I C C general secretary Priyanka Gandhi, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తాండూరులో నిర్వహించే భారీ బహిరంగ సభలో పాల్గొంటారన్నారు. ఇందులో భాగంగా క్షేత్రస్థాయిలో పార్టీ శ్రేణుల్లో నూతనోత్తేజం నింపడంతో పాటు ఎన్నికల ప్రచారాన్ని మరింత ఉధృతం చేస్తామన్నారు. అనంతరం స్థానిక నాయకులతో కలిసి విలియామూన్ గ్రౌండ్ను పరిశీలించారు.
రైట్, ఓకే, ముంగలు తీసుకుందామా?
రేపు పార్లమెంట్ ఎన్నికలు జరగబోయే సందర్భంగా మే ఆరు తారీఖు నాడు మధ్యాహ్నం మూడు గంటలకు గౌరవ A I C C incharge general secretary A I C C general secretary Shrimati Priyanka Gandhi గారు, గౌరవ ముఖ్యమంత్రి మన పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఎన్నికల ప్రచార నిమిత్తము తాండూరు నియోజకవర్గానికి రావడం జరుగుతూ ఉన్నది. ఇట్టి సభను తాండూరు ప్రజలందరూ కూడా విజయవంతం చేయాలని చెప్పి మీ ద్వారా తాండూరు ప్రజలకు అందరినీ కూడా కోరుతా ఉన్నాం, అప్పీల్ చేస్తా ఉన్నాం. దాదాపు ఒక లక్ష మందితోని రేపు ఆరు తారీఖు నాడు మీటింగ్ పెట్టబోతా ఉన్నాం. ఈ నాలుగు నెలల నాలుగు మాసాల పాలనలో మేము గత పది రోజుల నుంచి గ్రామాలకు తిరిగినప్పుడు గ్రామాల నుంచి కూడా మంచి స్పందన వస్తూ ఉంది. నాలుగు నెలలనే చెప్పినటువంటి ఆరు గ్యారంటీలని ఇప్పటికే నాలుగు గ్యారంటీలు ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఐదో గ్యారంటీగా మన నియోజకవర్గానికి ఇప్పటికే మూడు వేల ఐదు వందల ఇండ్లు గౌరవ ముఖ్యమంత్రి గారు తాండూరు నియోజకవర్గానికి ఇవ్వడం జరిగింది. రుణమాఫీ కూడా ఖచ్చితంగా ఆగస్టు ఫిఫ్టీన్త్ రోజు ఇస్తామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఖచ్చితంగా ఇప్పించే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా తాండూరు నియోజకవర్గంలో ఉన్న వారికి అందరూ కూడా, రైతాంగానికి అంతా కూడా నేను ముందలుండి వాళ్ళకి ఇప్పించే గురుతర బాధ్యత నేను తప్పకుండా తీసుకుంటానని చెప్తున్నాను. జనాలు కూడా దాంట్లో రైతాంగం కూడా సబండ వర్గాలు, మహిళలు కానివ్వండి, ఈరోజు దాదాపు ఉచితంగా ఆర్టీసీ బస్సు పెట్టినందుకు దాదాపు ఇప్పటికే ముప్పై ఐదు కోట్ల మంది ఈరోజు బస్సులలో ఉచితంగా ప్రయాణం చేయడం జరిగింది.
ఈరోజు తాండూరు అసెంబ్లీ సెగ్మెంట్లో గౌరవ ఎమ్మెల్యే గారు మనోహర్ రెడ్డి గారితో కలిసి మే ఆరవ తారీఖు చేవెళ్ల పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా తాండూరు అసెంబ్లీ హెడ్ క్వార్టర్లో విలియం మూన్స్ గ్రౌండ్లో జనజాతర పేరుతోని భారీ బహిరంగ సభ నిర్ణయించాలి అని నిర్వహించాలని నిర్ణయించడం జరిగింది. దీనికి అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శి, ఇందిరమ్మ మనవరాలు, ప్రియాంక గాంధీ గారు ముఖ్య అతిథిగా రాబోతున్నారు. వారితో పాటు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ప్రజాపాలన అధినేత రేవంత్ రెడ్డి గారు రాబోతున్నారు. దీపాదాస్ మున్షి గారు, అలాగే అతిరథ మహారథులు అందరూ కూడా తాండూరుకి విచ్చేస్తున్నారు. ఈ సందర్భంగా నాలుగు నెలల ఈ ప్రజాపాలన యొక్క ఫలాలు ప్రజలకు అందిన విధానాన్ని వివరిస్తారు. తో పాటుగా దేశవ్యాప్తంగా వీస్తున్నటువంటి కాంగ్రెస్ అనుకూల గాలిని ఈ తాండూరు నుంచి, తెలంగాణ రాష్ట్రంలో తాండూరు నుంచి ప్రారంభించాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ పార్లమెంట్ ఎన్నికల ప్రధాన సభను, ప్రచార సభను ఇక్కడ నిర్వహించాలని అన్నారు. దాన్ని దీన్ని మీరందరూ కూడా భాగం కావాలి. కాంగ్రెస్ పార్టీని గెలిపించే క్రమంలో మీరందరూ కూడా మేమున్నామని బాధ్యతగా నిలవడానికి, ముఖ్యంగా తాండూర్ అసెంబ్లీకి సంబంధించి అన్ని మండలాల ప్రజలు పెద్ద ఎత్తున తరలి రావాలని ఈ సందర్భంగా కోరుతున్నాం.
ఆ పట్టుకో కాంగ్రెసు జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
దీన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఆ పట్టుకో కాంగ్రెసు జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. జగమే జై కొట్టిన జెండా, ఏ జగమే జై కొట్టిన జెండా, జనమే చేపట్టిన జెండా, ఎత్తుకో బలే బలే పట్టుకో, పట్టుకో కాంగ్రెసు జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. అమరుల త్యాగాలు కళ్ళారా చూసింది అమ్మ మనసే అల్లాడిపోయింది. అరవై ఏళ్ల అరిగోసనే తీర్చంగా సోనియమ్మ తెలంగాణనే పంచింది. తెగువతోటి తల్లి ముందడుగు వేసింది, తెలంగాణ తల్లి సంకెళ్ళు తెంచింది, వెలుగుతోటి మన వాకిళ్ళు నింపింది, తరతరాల తల్లి.